నమస్తే, welcome to T S N News. Attapur police station పరిధిలో గుడిలో చోరీ. తెల్లవారుజామున కాలా హనుమాన్ గుడిలో హుండీని దోచుకెళ్లిన దొంగలు. అర్ధరాత్రి వరకు కాపలా కాసిన వాచ్మెన్ శ్రీనివాస్ అతనికి తెలియకుండా వెనుక మార్గం నుండి వచ్చి హుండీ తాళాలు పగలకొట్టి హుండీలో ఉన్న నగదును ఎత్తుకెళ్లిన దొంగలు. పూజా కార్యక్రమం నిమిత్తం సోమవారం ఉదయం దేవాలయానికి చేరుకున్న పూజారులు దొంగతనం జరిగినట్లుగా గమనించిన పూజారులు సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరిస్తున్నారు.
ఇక్కడికి వచ్చి నాకు అన్నమే అన్నమే అంటున్నాడు.
వాళ్ళు ఏం చేసిందంటే అతనికి గల్లి ఉంది కదా, అట్లా వచ్చింది. మా మా మన్నికెళ్ళి వచ్చిలేరు వాళ్ళు, ఇట్లా రాలే. అయితే బయట ఒకరిని చెప్పులు ఇచ్చారు ఒకరివి, ఇద్దరు మాత్రం చెప్పులు వేసుకొచ్చిండ్రో వేసుకొచ్చారో తెలియదు వాళ్ళిద్దరు. ఆ చెప్పులు ఆనే ఉండే, మళ్ళీ తీసింది ఎవరు తీసిందాం తీసుకుపెడతాను ఆడనే తీసేసి.
ఆడ గోడ ఉంది సార్, ఆడ గోడ ఉంది, గోడ గోడ పడిపోయింది, గోడ మీద ఎక్కి దిగిపోయినాడు.
కానీ మళ్ళీ ఆ చింత చెట్టు కాడ దాటిపోయారు. అన్నీ అట్లే దాటిపోలేదు, దాటిపోతామైతే పిల్లలు.
అట్లా బాట ఉంది, బాట
ఇప్పుడు ఈడైతే ఎక్కడికి రాదు, మళ్ళీ ఆడ హైట్ ఎక్కువ ఉంది. ఒకసారి చూడండి మీరు కూడా, చూస్తే మీకు అర్థమైతే డోర్ తెరిస్తే వాళ్ళకి హైట్ తక్కువ ఉంది ఎక్కడికి ఆ చింత చెట్టు కాడ.
ఆడ ఉన్నది ఈడ కూడా గడ్డ ఉంది.
ఈడ కూడా ఉంది, ఈడ ఈడ వాళ్ళే వాళ్ళు ఉతకం ఎట్లా వచ్చిండ్రో వచ్చిండ్రు, వాళ్ళ పారాలైతే వచ్చిండ్రు. కరెక్ట్ ఒంటి గంటకు మేము అన్నాం సార్, రెండు గంటల నుంచి మాకు ఆవు తెంపుకున్నా కానీ నిద్ర లేదు. ఇంకా అప్పుడు వాళ్ళు అంతవరకే పడినారు.
ఎక్కడి నుంచి వచ్చినావు?
ఆవు ఈయన ఉంటుంది వాళ్ళ లోపల,
కట్టేస్తారు.
కట్టేస్తే మంత్రం కొత్త వాళ్ళు దేరుకొని వస్తుంది, ఆడ దేరుకో కాలు తెంపుకొని వస్తుంది.
ఈయన కట్టేసాం. కొత్త మంచి వస్తే అసలు ఆగదు, అది తెంపి పడేస్తే తాడు లేకుండా అరుస్తానని అరుస్తుంది.
ఇక్కడికి వచ్చి
ఇక్కడ వచ్చి ఇంకా నా తాళాపు నచ్చి గుద్దుకుంటూ అరుస్తుంది అది.
కనిపించి కనిపించి చూసి దేరుకొని ఇక్కడికి వచ్చింది, వస్తుంది ఆవు.
అరే ఆవు తెంపింది వెంకటేష్, ఎందుకు తెంపిందిరా ఎందుకు లేదా అని చూస్తే కట్టించినా కూడా అరుస్తుంది.
వస్తుంది కా
ఇంకా వాళ్ళని ముగ్గురు చూసి మళ్ళీ ఇంకంత ఎగురుతుంది.
ఇంక పని పనికి ఎగురుతుంది.
ఇంకా మళ్ళీ పోయి గడ్డి మోపు తెప్పించి గడ్డి మోపు వేయించినాక అప్పుడు గడ్డి తింటుంది అది. ఇప్పుడు వాళ్ళకి వెళ్ళి ఆలోచన ఆడ కట్టేసినాం అనుకో ఎగిరి దుంకుతుంది ఆవు అసలు బయటికి వెళ్ళి మనుషులు చూస్తాయి ఆవు. సార్ రాత్రి రెండు గంటలకు వచ్చిండ్రు, మేము ఆవును కట్టేసి పోయినాము. అది వరకు వాళ్ళు ఏడ దాచిపెట్టుకుని దాచిపెట్టుకున్నారు. వచ్చి ఇక్కడ పడిండ్రు. మాకు మూడు గంటలకు దొరికిండ్రు. దొరికితే మళ్ళీ దులిపేసుకొని వెళ్ళిపోయారు బయటికి. బయటికి గోడలు దూకి ఉరికిండ్రు. అప్పటికి ఆవును పట్టుకొని మేము కట్టేసినాము. కాలని మన గుళ్ళే
హ్మ్. ఎంతమంది వచ్చిర్రు?
ముగ్గురు
ఆ! మీరు చూసిర్రా వాళ్ళని?
చూసి ఒకరిని చూసినాం, ఇద్దరు అయితే వాళ్ళ ముఖాన్ని కనవాళ్ళే, ఒకరి ముఖం అయితే కనవాడు.
ఆ! ఆ! తెలిసినోడా వాడు?
వాడు తెలిసినోడు మనకు కాదు, తెలిసినోడు కాదు మనకు.
ఆ! ఎప్పుడన్నా వచ్చిండా ఇక్కడ వాడు?
ఇక్కడ ఎప్పుడు రాలే, ఈ గుళ్ళకైతే రాలే.
ఆ!
మనం కూడా పొద్దున మాపన ఉడతాం, గుళ్ళకైతే వాడు రాలే.
ఎంత పోవచ్చు డబ్బులు అందులో? ఎంత ఉంటాయి డబ్బులు?
డబ్బులా ఎంత ఉన్నది మనకేం తెలుసా సార్ లోపల.